Hi friends, welcome to our channel, this Madhu. ఇప్పుడు మినుములు అయితే కలుపు మందు కొట్టిన తర్వాత మనము స్ప్రే చేసే విరుగుడు మందుల గురించి, అంటే బలం మందులు. మాకైతే మినుములో బలము, తెగులు, పురుగు మందు, దోమ మందు, ఈ నాలుగు రకాలను అయితే కలిపి అయితే స్ప్రే చేయడం జరుగుతుంది ప్రతిసారి. రిజల్ట్ అయితే బాగానే ఉంటాయి అన్నీ. ఈ నాలుగు రకాల మించి అయితే ఎక్కువ ఎప్పుడు స్ప్రే చేయము. ఫస్ట్ టైం స్ప్రేయింగ్ చేసినప్పుడైతే నేనైతే ఎక్కువగా వాడేది క్లోరో ఫిఫ్టీ వాడతాం గైస్. క్లోరో ఫిఫ్టీ మన దగ్గర క్లోరో ఫిఫ్టీ క్లోరో ఫిఫ్టీ ఈ గ్రోమోర్ రోడ్ది క్లోరో ఫిఫ్టీ అయితే two two fifty M L per acre వాడతాము. దాంతోపాటు ప్రైడ్ కూడా వాడతాము. క్లోరో ఫిఫ్టీలో hundred hundred grams Pride, Chloro fifty ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎకరానికి. దా అది కాకుండా మళ్ళీ సాఫ్ వాడతాం. ఎందుకంటే సాఫ్ అంటే అది బూడిద తెగులు కూడా పనిచేస్తుంది. క్లోరో ఫిఫ్టీ ఏమో చిన్నగా సన్న పురుగు అయితే పనిచేస్తుంది, ఇనిషియల్ స్టేజ్ కదా. క్లోరో ఫిఫ్టీ, క్లోరో ట్వంటీ అయినా వాడచ్చు, క్లోరో ట్వంటీ వాడచ్చు. కానీ క్లోరో ట్వంటీకి మరీ కొంచెం మెత్తగా ఉంటుంది, కానీ ఒకసారి తక్కువ పవర్ ఉంటుందని వాడము ఎక్కువ, క్లోరో ఫిఫ్టీని వాడేది. ఇదైతే సాఫ్ మ్యాంకో జబ్బును కార్బన్ డైజింగ్ కూడా ఉంటుంది, బూడి తెగులు కూడా పనిచేస్తుంది. ఇదివరకు ఎం ఫార్టీ ఫైవ్ వాడేవాళ్ళు కానీ బూడి మంచు ఇట్లా ఎక్కువ బూడి తెగులు ఎక్కువ వస్తుంది. దానికోసం ఫస్ట్ టైమే సాఫ్ వేస్తే బూడి తెగులు అనేది మనకు కంట్రోల్గా ఉంటుంది. ప్రొఫెనోపాస్ అవి ఉన్నాయి కానీ తర్వాత వాడతాము, అంటే మినుములో తక్కువ, ఈ సింథటిక్ కదా కొంచెం ప్రాబ్లం ఉంటాయని. బలానికైతే మనము ఎక్కువ వాడేది ఈ ఎఫ్ ఫోర్ ఫార్ములా సిక్స్ ఇదే గైస్, ఫార్ములా ఫోర్. అగ్రిమిన్ మ్యాక్స్ వాడుతున్నాము. Agrimin Max, Stain micro food, Stain micro food చాలా బాగుంటుంది. అగ్రిమిన్ మ్యాక్స్ అయితే ఎకరానికి మూడు వందల గ్రాముల దాకా వాడచ్చు, మూడు వందల నుంచి నాలుగు వందలు గ్రాముల దాకా వాడచ్చు. స్టెయిన్ మైక్రో ఫుడ్ మన దగ్గర ఉండాలి కానీ ఎక్కడుందో, స్టెయిన్ మైక్రో ఫుడ్ కూడా వాడుకోవచ్చు. అది మూ మూడు వందల ఎంఎల్, మూడు వందల యాభై ఎంఎల్ దాకా వాడచ్చు స్టెయిన్ మైక్రో ఫుడ్. అది కాకుండా మళ్ళీ బయోవెట్టా, బయోజిమ్ అంటే కొంచెం ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత వాడచ్చు. మళ్ళీ గాయస్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఇదైతే వేప నూనె. ఆ వేప నూనెని మనం ప్రొఫ్నో ఇది క్లోరో ఫిఫ్టీలో కలిపి కూడా యూజ్ చేయొచ్చు. దోమ మందు బదులు ఎక్కువ రోజులు అప్పుడు పురుగు కూడా రాకుండా ఆపుతుంది. వేప నూనె క్లోరో ఫిఫ్టీ కలిపి కూడా వాడుకోవచ్చు ఫస్ట్ టైం స్ప్రేయింగ్లో. బలానికైతే ఇవి, తెగులుకి బలానికైతే మైక్రోన్యూట్రియంట్స్ ఇస్తాము. ఒకసారి మైక్రోన్యూట్రియంట్స్ కాకుండా గ్రోత్కి అయితే మంచిగా తక్కువ ఉందనుకుంటే మూడు పంతొమ్మిదిలు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కూడా ఒక కేజీ కట్టుకు ఒక ఎకరానికి ఇవ్వడం జరుగుతుంది. అగ్రోన్ మ్యాక్స్ అయితే మూడు వందల నుంచి నాలుగు వందల గ్రాముల దాకా కూడా ఇవ్వచ్చు ఎకరానికి. హాఫ్ కేజీ కూడా ఇస్తాం, మరి ఒకసారి అంత అవసరం ఉండదు.
ఇది సింపుల్గా ఫస్ట్ టైం స్ప్రే చేసేయి. వేప నూనె కూడా కలుపుకోవచ్చు. వేప నూనె మీకు ఏవో మంచి క్వాలిటీ ఉంటే క్లోరో ఫిఫ్టీలో కలిపి వాడుకుంటే బాగా పనిచేస్తుంది. అంతే గైస్. ఫస్ట్ టైం కొట్టేటప్పుడు వేప నూనె, సాఫ్, సా వేప నూనెలోనేమో క్లోరో ఫిఫ్టీ కలుపుతాము, సాఫ్, ఇంకోటి మైక్రోన్యూట్రియంట్స్గా ఏదైనా మైక్రోన్యూట్రియంట్స్ కొంచెం మంచిగా వాడుకోవాలి, స్టాండర్డ్ కంపెనీ. ఇవి ఫస్ట్ టైం స్ప్రేయింగ్ చేసుకుంటే సరిపోతుంది గైస్. అది విల్ట్ అవి వచ్చేవాళ్ళు అయితే కొంచెము కొంచెం విల్ట్ వచ్చింది అనుకుంటే మీరు కాంటాఫ్ అయితే స్ప్రే చేసుకోండి తెగులు ముందు. అప్పుడైతే మీకు విల్ట్ కతి చెట్టు వేరు వేరు పురుగు అవి కొంచెము వేరు పురుగు కనుక చెట్టు చనిపోతాం అయితే తగ్గుతుంది కొంచెం కాంటాఫ్ వాడితే, దానికి కూడా పనిచేస్తుంది. అది గైస్. ఇది సాగరేఖ కూడా ఉంటుంది కానీ మన దగ్గర సాగరేఖ అనేది కొంచెం ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత వాడతాము, ఇప్పుడు ఆడము. Okay guys, thank you for watching. First time spraying అయితే ఇవి సరిపోతాయి.